Hi friends, welcome to M L A Varanasi Surya. Pawan Kalyan ఒకే ఒక్క నాయకుడు పవన్ కళ్యాణ్. రాష్ట్ర రాజకీయాలను శాసించిన పవన్ కళ్యాణ్. ఇది ఒకప్పటి మాట. దేశ రాజకీయాల్ని శాసించబోతున్న పవన్ కళ్యాణ్, ఇది నిన్నటితో క్లియర్ అయిన మాట. తిరుపతి సభ చూశారు. సో సభ దద్దరిల్లిపోయింది. దేశ రాజకీయాల్ని టార్గెట్ చేస్తూ ఒక స్టాండ్ తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు చాలామంది జన సైనికులకి, వీరమహిళలకి ఎక్కడ లేని శక్తి వచ్చి మా నాయకుడు దేశ రాజకీయ నాయకుడు అవుతున్నాడు అనేంత గొప్పగా మేము చెప్పుకునే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఎదిగిపోయారు. చూస్తూ ఉండండి, రాష్ట్ర రాజకీయాలు నాకు తెలిసినంతవరకు చాలా పిల్లాటలు పవన్ కళ్యాణ్ దృష్టిలో. దేశ రాజకీయాల వైపు అడుగులేస్తున్న పవన్ కళ్యాణ్ చూసి, మా పవన్ కళ్యాణ్ గారిని చూసి ప్రతి జన సైనికుడు, వీరమహిళ గర్వపడాలి. ఈ ప్రాసెస్లో నేను చెప్పేది ఒకటే, కూటమిలో ఉన్న టీడీపీ సో లక్షణంగా మంచిగా జనాలకి ఏదో చేయాలని తపన పడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో నేను కొంచెం గర్వంగా చెప్పగలను, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని మార్చలేదు. పవన్ కళ్యాణ్ గారే చంద్రబాబు నాయుడు గారిని చాలా విషయాల్లో మార్చారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఎలిగేషన్స్ అవి ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండేవి. కానీ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద ఈగను కూడా వాళ్ళనివ్వట్లేదు పవన్ కళ్యాణ్ గారు. సో అంత బాగా జనాలకి ఏదైనా చేయాలని తాపత్రయపడుతున్నారు. సో అలాంటి మంచి మనుషులు ఖచ్చితంగా కూటమిలో ఉండాలి. కూటమి నేను అనుకోవడం ఏంటంటే, కూటమి ఇంకా సంవత్సరాలు ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది. కానీ కమింగ్ ఎలక్షన్స్లో ఎందుకో నాకు అనిపిస్తూ ఉంది, నిన్న సభ చూసిన తర్వాత, తిరుపతి సభ చూసిన తర్వాత ఖచ్చితంగా జనసేన ఒంటరిగా పోటీ చేయబోతుంది. ఇది వీలైతే రాసి పెట్టుకోండి. ఎందుకంటే దీని మీద అంటే టీడీపీతో కలిసి ఉండడం ఇష్టం లేదా అంటే మళ్ళీ ఆ డిస్కషన్ తీసుకురావద్దండి. కలిసి ఉండడం కాదు, దేశ రాజకీయాలను శాసించే దిశగా పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. ఆ వెళ్ళే ప్రాసెస్లో కొన్ని నిర్ణయాలు తప్పవు. ఆ నిర్ణయాల్లో భాగంగానే జనసేన ఖచ్చితంగా కమింగ్ ఎలక్షన్స్లో ఒంటరిగా పోటీ చేయబోతుంది.
So I think so Lokesh గారికి ఇక్కడ లైన్ క్లియర్ అయినట్టే అనుకుంటున్నాను. సో లోకేష్ గారు మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు సీఎం సీటు గురించి. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మీద, సో రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెడుతూ దేశ రాజకీయాల్ని శాసిస్తున్నారు. తన టార్గెట్ చాలా పెద్దది, సీఎం సీట్ కాదు. సో ఈ బొకోడిగాళ్ళు, బొకోడిగాడు బొక్కేడిగాడు అని చెప్తుంటాడు కదా రాజేష్ మహాసేన అనే ఎదవని అంటిపెట్టుకొని మీ స్థాయిని ఎక్కడ కూడా తగ్గించుకోవద్దు అని వదిలేయండి. ఆడు పిల్ల చేష్టలు చేసే యూట్యూబరుడు, వాడిని పక్కన పెట్టుకొనేసి మీరు మీ స్థాయిని తగ్గించుకోవద్దు. వదిలేసి మీరు అనుసరించాల్సింది ఎవరిని తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సజెషన్స్ కావచ్చు, సో మీ తండ్రి గారు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకొని ముందుకెళ్ళాలి. ఇలాంటి చిల్లరగాలను పక్కన పెట్టేయండి. మీకు ఇప్పటికైనా అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో మీ మీద ఎక్కడ ఎటువంటి నెగిటివిటీ పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఆ విషయం మా జన సైనికులే మీకు క్లారిటీ ఇవ్వాలి. ఎటువంటి నెగిటివిటీ లేదు. సో మీరు ఇంటర్నల్గా ఏదేదో ఊహించేసుకొని ఏదేదో లాక్కొని పీక్కొని మీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. ఈ చిల్లరగాన్ని వీలైతే వీలైనంత త్వరగా సస్పెండ్ చేసి పక్కకు పడేయండి. వాడి వల్లే మీరు డిగ్రేడ్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీకు ఎక్కడ కూడా మీ సీట్లకు ఎసరు పెట్టే మనిషి కాదు. ఆయన స్థాయి వేరు, ఆయన లెక్క వేరు. అందువల్లే చెప్తున్నాను, మీరు ఇమ్మీడియట్ చేయాల్సింది ఏంటంటే ఈ గాడిద కొడుకుని పక్కకు పెట్టి మీరు ఇండివిజువల్గా చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవ్వండి, ఆయన ఐడియాలజీని ఫాలో అవ్వండి, జనాలకి ఏదైనా మంచి చేయండి. మీరు మంచి చేస్తూ ఉంటే ఎవడో గొట్టంగాడు సపోర్ట్ ఇవ్వాలన్నా జనాలే సపోర్ట్ ఇస్తారు, జనాలే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూస్తారు. సో జనసేన మీతో కలిసినంత వరకు సో ఆ మంచితనాన్ని, జనాలకు చేసే ఆ సేవల్ని, సో ఆ రూట్లో మీరు వచ్చేసి జనాల్లో కలిసిపోండి, గొప్ప నాయకుడిగా ఎదగండి. ఆటోమేటిక్గా మిమ్మల్ని జనాలు గుండెల్లో పెట్టుకుంటే సీఎం ఏంటి బ్రదర్, ఏమైనా చేస్తారు. మీరు జనాలకు మంచి చేయాలంతే. ఈ అడ్డమైన పనికిమాలిన రాజకీయాలు చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. సో మీరు స్కెచ్లు గిచ్చులు ఇవన్నీ పక్కన పెట్టి, స్కెచ్ పెన్లు పక్కన పెట్టి మీరు చేయాల్సింది ఏంటంటే సీరియస్గా రాజకీయాల వైపు చూస్తూ జనాలలో కలిసిపోండి. వీలైతే ఏదైనా మంచి ప్రోగ్రామ్స్ పెట్టి జనాల దగ్గరికి చేరండి, జనాలతో మమేకం అవ్వండి, జనాల కోసమే పనిచేయండి. ఎందుకు సీఎం గారు? సింపుల్ కదా. జనసేన కమింగ్ ఎలక్షన్స్లో ఒంటరిగా పోటీ చేయబోతోంది. దానికి ముందే మీరు జనసేన సపోర్ట్ తీసుకొని, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తీసుకొని, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మంచి పనులు చేయడానికి ప్రిపేర్ అవ్వండి.
సో తర్వాత జనసేన ఒంటరిగా పోటీ చేసినా ఏం చేసినా కూడా మీరు గొప్ప నాయకుడిగా జనాల్లో ఉంటే ఎదిగిపోతారు. సింపుల్ లాజిక్, ఓకేనా? సో కమింగ్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా జనసేన ఒంటరిగా పోటీ చేయబోతోంది. ఇది ఎవరి మీద గ్రడ్జుతోనో కాదు, దేశ రాజకీయాలను శాసించే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆ దిశగా తన అడుగులు తన దేశ రాజకీయం వైపు పడబోతున్నాయి. అందువల్లే చెప్తున్నాను మరలా మరలా, జనసేన కమింగ్ ఎలక్షన్స్లో ఒంటరిగా పోటీ చేయబోతోంది. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.